Down down Narendra Kumar. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రావి వెంకటరమణ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే.
ఈరోజు We want, we want.
Arrest చేయాలి నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే. అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే.
Yes sir, మీ పదిహేను సెక్షన్ పెడతారా?
నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే.
చేస్తారా?
నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే.
చేస్తా ఎఫ్ఐఆర్ చేయాలి కదా మనకి. ఎఫ్ఐఆర్ చేయకపోతే మనం ఎలా చేస్తాం? క్రితము మా నాయకుడు, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన సతీమణి మా అక్క చెల్లెలాగా చూసుకునే భారతమ్మని, మా కొడాలి నాని గారు, మా మంత్రివర్లు, మాజీ మంత్రివర్లు గారిని నోటికి వచ్చినట్టుగా ఒక లుచ్చానా కొడుకు తెలుగుదేశం ఎదవ మాట్లాడితే ఇంతవరకు పోలీసు వాళ్ళు, చేపల పోలీసు వాళ్ళు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. ఈ రెండు రోజుల తర్వాత మేము కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజుల తర్వాత స్టేషన్ కి రావడం జరిగితే ఈ రోజు F I R under the three years section, under the three years section station bailable F I R note చేయడం జరిగింది. అంటే వైసీపీ వాళ్ళ దగ్గరేమో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేస్తేనే నువ్వు గుంటూరు నుంచి, బాపట్ల నుంచి పోలీసులు ఇంటి దగ్గరికి పంపించి వైసీపీ వాళ్ళని జైల్లో పెట్టిస్తారా? ఈ రోజు మా నాయకుడి మీద, మా ముఖ్యమంత్రి మీద, ఆయన సతీమణి మీద మాట్లాడితే మేము అడిగితే రెండు రోజుల క్రితం సెక్షన్స్ మార్చి పెట్టమని చెప్పి రెండు రోజుల క్రితం మేము అర్జీ పెట్టుకుంటే కంప్లైంట్ లెటర్ ఇస్తే ఈ రోజు వరకు కూడా స్పందించిన పోలీసు వాళ్ళని దీని వెనక ఎవరున్నారు? ఈ రోజు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నాడా, లేకపోతే వాళ్ళంతా కోటేశ్వరరావు కానీ వెంకటరావు కానీ వీళ్ళంతా తొత్తులు ఇక్కడ పోలీస్ స్టేషన్ నడుపుతున్నారా అని అడుగుతున్నాం. ఈ రోజు వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి న్యాయం జరగలేదంటే ఈ రోజు రాష్ట్రం మొత్తం కదిలొచ్చే దాకా మొత్తం మేము మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. ఈ కార్యకర్తల నాయకులంతా ఈ రోజు రోడ్డు మీద రాష్ట్ర రాగం చేయబోతున్నాము. ఈ రోజు మీ అంతా న్యాయం చేసి ఎఫ్ఐఆర్ పదిహేను శిక్ష పైన కట్టేదాకా ఈ రోజు రోడ్డు పై నుంచి మీ లేసే ఉద్దేశమే లేదు, లేసే పనే లేదు. We want.